ఎంటీఎంసీ ఆధ్వర్యంలో మెప్మా సహకారంతో తృప్తి క్యాంటీన్స్ ఏర్పాటు చేయనున్నట్లుగా అడిషనల్ కమిషనర్ కంటంనేని శకుంతల తెలిపారు. ఈ మేరకు సిటీ న్యూస్తో మాట్లాడారు.
లైవ్లీహుడ్ అవకాశాలు పెంచడం కోసము కొన్ని కొత్త ప్రయోగాలు అనేది ప్రభుత్వ పరం నుంచి జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ఒక భాగంగా మెప్మా మహిళలు ఎవరైతే ఉన్నారో ఎస్హెచ్జి గ్రూప్ వాళ్ళు, ఆ గ్రూప్ వాళ్ళతోటి తృప్తి క్యాంటీన్ పెట్టించటం అనేది ఒక అంశము. అంటే ఇది తృప్తి క్యాంటీన్ అనేది ఒక డీసెంటు, అంటే మెయిన్ బిఫోర్ దాన్ని ఏమంటామంటే ఆల్రెడీ ఒక ట్రక్ లాగా అనమాట, డిజైన్డ్ ట్రక్ మోడర్న్ మోడల్లో ఉంటుంది, అట్లా ఉంటుంది. ఒక నలుగురు మహిళల్ని ఈ దీంట్లో ఉండే ఆసక్తిగా ఉన్న వాళ్ళని గ్రూపుగా చేర్చి వాళ్ళకి సపోర్టింగ్గా మనము ఫైనాన్స్ బ్యాంకుల దగ్గర నుంచి చేసి ఈ తృప్తి క్యాంటీన్ అనేది పెట్టించడం. దీనికి కావాల్సిన టెక్నికల్ సపోర్టు మనకి ఎండి మెప్మా గారి దగ్గర నుంచి ఒక ఏజెన్సీని ఐడెంటిఫై చేయటం అయింది. అంటే వాళ్ళు ఏంటంటే ఆ ట్రక్ కావచ్చు, దాని ఇంటీరియరు ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు. మన వాళ్ళు తృప్తికరమైన ఒక ఆరోగ్యకరమైన ఫుడ్ని మనము డెలివరీ చేయటం అనేది వీళ్ళకి ఉద్దేశము. దీనికి సంబంధించి ఫసాయి వాళ్ళతోటి ట్రైనింగ్ కూడా ఇప్పించడం జరుగుతుంది. అంటే ఫుడ్ సేఫ్టీ దృష్ట్యా వాళ్ళతో కూడా ట్రైనింగ్లు ఇప్పించడం జరుగుతుంది. ఈ మొత్తంతో ఒక కొత్త మోడల్లో వీళ్ళతో క్యాంటీన్ పెట్టించడం అనేది ఒక అంశం అండి. సాఫ్ట్వేర్ వాళ్ళు మనకి ఇక్కడ ఎక్కువగా చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా అందుబాటులోకి ఫుడ్ ఇచ్చినట్లు ఉంటుంది. అదేవిధంగా ఎన్ఆర్ఐకి కూడా పబ్లిక్ వచ్చి పోయే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా అందుబాటులో ఉండేటట్టు ఆ రోడ్లో మనం ప్లాన్ చేసుకోవటం జరిగిందండి.
అంటే ఇది
ఇది అంటే reasonable price with good quality అనే కాన్సెప్ట్తో పెడుతున్నారు. ఎందుకు అంటే ఇది దీంట్లో మనకి సబ్సిడీ అనేది ఏదీ లేదు. పూర్తి స్థాయిలో మహిళలు వాళ్ళ యొక్క స్వయం ఉపాధి కోసం పెట్టుకునే మోడల్ కానీ, కాకపోతే టెక్నికల్ సపోర్ట్ అనేది అట్లానే బ్యాకప్ ఇవ్వటం మాత్రమే మనం గవర్నమెంట్ తరపు నుంచి మనం చేస్తున్నాము. కాబట్టి రీజనబుల్ రేట్లతోటి క్వాలిటీ ఫుడ్ అందించే విధంగా మనం దీన్ని డిజైన్ చేస్తున్నాం. ఈ కియోస్కుల రూపంలో ఒక చిన్న మోడల్గా పెట్టేసేసి మన అది కూడా మహిళా గ్రూపులతో పెట్టించాలని ముందుకు తీసుకొస్తున్నాము. మన దగ్గర 2 ప్లేసెస్ ఐడెంటిఫై చేయబడింది మన ఆఫీస్కి దగ్గరలోనే, ఎందుకంటే పబ్లిక్ ఎక్కువగా వస్తూ పోతూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఒకటి, అదేవిధంగా ఇంకొకటి మన ఎండిఓ ఆఫీస్ దగ్గర కానీ, లేకుంటే మన సేమ్ ఇక్కడ మన ఈ టీ పాయింట్ అట్లా ఉన్నాయి కదా అండి, ఎన్ఆర్ఐ దగ్గరలోనే పెట్టాలి అనే ఉద్దేశం కూడా ఉంది. ఎందుకు అంటే ఈ అరకు రుచులు అనేది ఒక ప్రత్యేకం మన ఏపీకి. గా ఒక ఏజెన్సీ ద్వారా వీళ్ళకి సపోర్ట్ చేయటం అవుతుంది. వీళ్ళు ఏంటంటే నడుపుకోవటం, దాన్ని మేనేజ్మెంట్ చేయటం, దానికి సంబంధించి అండి. ఇవన్నీ కొత్తగా మనకి లైవ్లీహుడ్ ఇంప్రూవ్మెంట్లో మహిళలకు తీసుకొస్తున్న ఇన్నోవేటివ్స్గా చెప్పచ్చు.
ఈ రెండు ప్రాజెక్టులు ఎప్పట్లో ప్రజానీకానికి అందుబాటులో వచ్చే అవకాశాలు ఉన్నాయి మేడం?
ఇవి అన్నీ కూడా ఈరోజు ఆ టెక్నికల్ టీం కూడా విజిట్ చేయడానికి వస్తున్నారండి. ఆ ప్లేసు వాళ్ళకి సూటబుల్గా ఉంటుందా అంటే ఆ చెప్పే I mean తృప్తి క్యాంటీన్కు సరిపడిన ట్రక్ కావచ్చు, ఆ మోడల్ సెట్ అయిద్దా లేదా అవన్నీ చూసుకోవటం కోసం ఈరోజు విజిట్ చేస్తున్నారు. వన్స్ ఇది విజిట్ అయిపోయే లోపల మనం ఈ మంత్ ఎండింగ్ లోపల ఈ రెండు కూడా మనము ఇన్స్టాల్ చేసుకొని ఆగస్ట్ నుంచి కూడా అందుబాటులోకి వస్తాయి.
Thank you.